అన్న ఇటు.
ఇద్దరు కదా. ఆహా. ఆ.
కొత్తగా యాడ్ చేసిన పాయింట్ కొత్త సార్ మరి కూడా సార్ జేఎం రోడ్ ఒకటి ఉంది సార్. జేఎం రోడ్ జేఎం రోడ్
ఆ?
ఈవెన్ ఇప్పుడు చిట్యాలో కూడా మనం పెట్టినాం సార్. ఇక్కడ కూడా ఒక జంక్షన్లో ఉంటుంది సార్ అక్కడ. ట్వంటీ
ముందు ఫీల్డ్ ఎంతమంది ఉంటుండే?
ఫీల్డ్ బోత్ కలిసి ట్వంటీ కూడా సార్, ఎయిటీన్ ఉన్నారు.
Eighteen. Now
Thirty five to thirty five వరకు ఉన్నారు sir. Fifty nine okay sir. श्रीमान आपका इंस्पेक्शन के लिए साहब हाजिर है।
దాంట్లో పెట్టచ్చు అది టిఎంటీలో వచ్చింది.
టీఎంటీ.
టిఎంటీ
అతను కూడా ఇక ట్వంటీ ఫోర్ ఉంటే వాచ్ డ్యూటీ.
ఇక్కడ
very good. ఆరోగ్యం జాగ్రత్త.
నలుగురు ఇద్దరు డ్రైవర్స్, ఇద్దరు కానిస్టేబుల్. ఇప్పుడు డ్రైవర్ లేదని చెప్పి
దాంట్లో అదే మీరు చేంజెస్ కావాలని చెప్పండి. అట్లీస్ట్ టూ వీలర్స్ తెప్పించారు.
వెహికల్ లేకుండా ముంగట బంపర్ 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 డ్యామేజ్.
ఖరాబ్ అవుతున్నది చెప్పిద్దాం.
చిన్న డీజీఎం లాంటిది ఏమైనా ఉంటే కూడా సార్ మనం పోయి చేసుకుని ఈవెన్
మీరు డీసెంట్ వాళ్ళు ఇస్తాం, మళ్ళీ డీసెంట్
పర్టికులర్.
నేను ఎంటీఓకి చెప్తాను, దాంట్లో చేంజ్ చిన్న చిన్న చేంజెస్ మనం చేపించగలుగుతాం చేసేదాం అనేది చెప్పి.
Thank you. అందరికీ నమస్కారం. ఇవాళ నల్గొండ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. మా దగ్గర కొత్తగా వచ్చిన పీసీస్, రిక్రూట్ పీసీస్ వచ్చిన తర్వాత మనం మ్యాక్సిమం మన ట్రాఫిక్ నల్గొండ ట్రాఫిక్కి ఇవ్వడం జరిగింది. ముందు ఇక్కడ పదిహేను మంది స్ట్రెంత్ ఉంటే ఇప్పుడు నా ఎక్స్ట్రాగా మనం ట్వంటీ టూ మెంబర్స్ ఇస్తే ఇప్పుడు థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ దాకా మనకి నల్గొండలో ఆ ట్రాఫిక్ స్ట్రెంత్ పెరిగింది. ముందు ఎయిట్ పాయింట్స్ వెళ్తుంటే ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్స్ వరకు అట్లీస్ట్ టూ షిఫ్ట్స్లో మనము ట్రాఫిక్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మనం విజిట్ చేసిన దాంట్లో కూడా నల్గొండ ట్రాఫిక్కి సంబంధించి ఇంకా స్మూత్గా ట్రాఫిక్ ఫ్లో అవనికి, ట్రాఫిక్ రూల్స్ అన్ని జనాలందరూ పాటించేలాగా, ఎటువంటి ఇల్లీగల్ are unnecessary parking చేసి ట్రాఫిక్ ఆపే ఆపడం లాంటివి, వాటి వాటి అన్నీ ఉండొద్దు అని చెప్పేసి ఎలా ఏ విధంగా ప్లాన్ చేయడం అనేది ఇవాళ ప్లాన్ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి మనము కొన్ని కొత్త కొత్తగా we are planning. Especially మన నల్గొండలో ఇప్పుడు జీబ్రా క్రాసింగ్స్ లేవు, ఇప్పుడు జీబ్రా క్రాసింగ్స్ పెట్టిస్తున్నాం మనము. కొత్తగా ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా వచ్చినాయి. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర non contact e challans, automatic e challans పెట్టడం ఎలా అని చెప్పి అది ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. కొన్ని ఏరియాస్లో ట్రాఫిక్ ఇబ్బందులు ఉండడం వల్ల ప్రకాశం బజార్ లాంటిది, లేకపోతే ఇంకొన్ని ప్లేసెస్లో కూడా ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఇంకా మనం స్మూత్గా ఎలా చేయాలని చెప్పేసి ఆర్గనైజర్స్తో కూడా ఇప్పుడు మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. And it's also with regard with regards to enforcement, ఇప్పుడు మనము టౌన్లో మనము we are planning to have restrictions అండి. హెవీ వెహికల్స్, లారీస్ ఇవన్నీ కూడా ఒక పర్టికులర్ టైం నుంచి మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ లేకపోతే నైన్ వరకు అన్న మున్సిపల్ కమిషనర్ గారితో కూర్చొని డిస్కస్ చేసి ఇట్లాంటి రెస్ట్రిక్షన్స్ మనము ప్లాన్ చేయడం జరుగుతున్నది. ఆ విధంగా ట్రాఫిక్కి ఎక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఈ హెవీ వెహికల్స్ వల్ల we are planning. మీరు అందరికీ తెలుసు, మొన్న కూడా ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో ఒక చిన్న బాబు ప్రాణం కోల్పోవడం జరిగింది. అట్లా కాకుండా ఈ రెస్ట్రిక్షన్స్ అని మనం ప్లాన్ చేస్తున్నాము. అట్ the same time మన ట్రాఫిక్ సిఐ గారు కొత్తగా వచ్చిన తర్వాత కూడా చాలా వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎన్ఫోర్స్మెంట్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతున్నది. సో ఇదే ఇంకా కంటిన్యూ అవుతుందండి. తాగిన డ్రైవింగ్ చేయడము, లేకపోతే ట్రాఫిక్ వైలేషన్స్ చేయడము, రూల్స్ పాటించకుండా హ్యాపజార్డ్గా డ్రైవ్ చేయడము, అన్నెసరీగా సైరన్స్ వాడడము, సైలెన్సర్స్ వాడడము, నంబర్ ప్లేట్ లేకుండా వెహికల్స్ చేయడము, డ్రైవ్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా మనం బాగా సీరియస్గా తీసుకొని చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాము. నేను వచ్చిన కొత్తలోనే మనం ఒక రెండు వేల వెహికల్స్ దాకా ఓన్లీ నల్గొండ టౌన్లో వితౌట్ నంబర్ ప్లేట్స్ పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు అందరూ వెహికల్స్ నంబర్ ప్లేట్స్ పెట్టుకుంటున్నారు. But still that that thing is going on. ఆ ఎన్ఫోర్స్మెంట్ అది ఇంకా కంటిన్యూ అవుతున్నది. ఇప్పటికి మాత్రం మన దగ్గర కొత్తగా స్టాఫ్ వచ్చినారు, వాళ్ళందరూ కూడా ఇవాళ వచ్చి బ్రీఫింగ్ చేయడం జరిగింది. ట్రాఫిక్ డ్యూటీస్ ఎలా చేయాలి అని కూడా అందరికీ నేను పర్సనల్గా వచ్చి బ్రీఫ్ చేసినాను. సో ఆన్ the whole ఇప్పుడు ఇంకా నల్గొండ ట్రాఫిక్ సిచ్యువేషన్ ఇంకా బెటర్గా, ఇంకా స్మూత్గా అవ్వాలని చెప్పేసి ఇవాళ ప్లాన్ చేయడం జరిగింది. Thank you.
Women women.